సో గైస్, ఇవి తినలేకపోతే మనమైతే మన కోసం కాఫీ ఉంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు.
నమస్తే ఇన్నర్లారా, welcome back to another video. Previous వీడియోలో మనం ఎదురుగా కనిపిస్తున్న grand palace and what ఫో అయితే చూసేసాం. ఈ వీడియోలో మనమైతే బ్యాంకాక్ ఐకానిక్ ప్లేస్ అయిన Wat Arun and Hammer Thai massage గురించి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఎంత ఐకానిక్ ప్లేస్ అంటే చూసారు కదా, జనాలు పెచ్చ పెచ్చగా సైకిళ్ళ మీద, పడవల మీద, బండ్ల మీద వచ్చేసి మరీ చూసేస్తారు. మోస్ట్లీ ఫారినర్స్ అయితే కంపల్సరీ ఈ ప్లేస్కి అయితే ఖచ్చితంగా వస్తారు. ఎంట్రీ వచ్చేసి 200 థాయ్ బాట్, ఇండియన్ కరెన్సీలో అయితే 500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. రష్గా అనిపించినా అంత వెయిటేజ్ టైం అయితే ఏమి ఉండదు. మీకు ఫ్రీగా వాటర్ బాటిల్ కూడా ప్రొవైడ్ చేస్తారు అదే 200 బాట్కి. మోస్ట్లీ చైనీస్ ఫారినర్స్ కంపల్సరీ ఇలా థాయ్ ట్రెడిషనల్ డ్రెస్సెస్ని రెంట్కి అయితే తీసుకొని ఫోటోషూట్స్ అయితే తీసుకొని వెళ్తారు. ఈ టెంపుల్కి ఇండియాకి ఒక కనెక్షన్ ఉంది, అదేంటో తెలుసా? సూర్యదేవుడి యొక్క రథసారథి అయిన అరుణదేవుడిది గుర్తు ఈ what Arun temple. ఈ టెంపుల్ని the temple of the dawn అని పిలుస్తారు. ఇది బుద్ధిస్ట్ థెరవాడ బ్రాంచ్కి చెందిన prayer, meditation and religious ceremonies జరుపుకునే ప్రదేశం.
ఇక్కడ కనపడే ఈ స్తూపమే what Arun temple యొక్క విశిష్టత. ఎందుకు ఇది ఇంత ఫేమస్ అని చూస్తే ఇది పింగాణి మరియు సముద్రపు ఆల్చిప్పలతో ఇలాంటి కళాకృతిని తయారు చేసినందుకు. బుద్ధిస్ట్ కాస్మాలజీ ప్రకారం ఈ టెంపుల్ నెక్స్ట్ లైఫ్కి ప్యాసేజ్ లాంటిది అని వీరు నమ్మకం. ఆ సెంట్రల్ స్పైర్ అనేది మౌంట్ మేరుగా అయితే గుర్తిస్తారు వీళ్ళు.
సో what Arun చూసేసుకున్న తర్వాత మనమైతే ఫ్లవర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం. చూసారా, ముఖం అంతా ఎర్రగా నల్లగా అయిపోయింది. సో థాయిలాండ్కి వచ్చేవాళ్ళు కంపల్సరీ గొడుగు అండ్ టవల్ అయితే తెచ్చుకోండి. తెల్లగా ఉన్న వాళ్ళు కూడా ఎర్రగా నల్లగా అయిపోతారు.
మనమైతే ఇప్పుడు నెక్స్ట్ స్టేషన్లో దిగి ఫ్లవర్ మార్కెట్ స్ట్రీట్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మీకు వింత వింత అయిన పువ్వులు మరియు తిండి పదార్థాలను అయితే చూపిస్తాను. అండ్ నేను ట్రై చేసింది కూడా మీరు చూడాలి. ఇక్కడ ఎక్కువ ఈ బార్బిక్యూ లాంటి ఐటమ్స్ అయితే ఎక్కువ తింటారు. చూసారు కదా ఆ స్టిక్స్, దాంట్లో అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. వెజ్, నాన్ వెజ్ ఉన్నాయి, చికెన్, స్క్విడ్, ఫిష్, క్రాబ్, తేళ్ళు, ఇంకా చెప్పాలంటే వాంతి వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ పురుగులు అనమాట. ఇవన్నీ మనం ట్రై చేసాం. వీడియో స్టార్టింగ్లో కనపడింది ఇవే. ఆ కళాఖండాన్ని ఇంకొక కొద్ది నిమిషాల్లో మీరైతే చూడబోతున్నారు. ఇక్కడ గుట్టగా పెట్టింది రొయ్యలు అనమాట. మనం పకోడీ వేసినట్లు వీళ్ళు రొయ్యలని, చిన్న రొయ్యలని తీసి పకోడీలాగా వేసి అలాగా గ్రామ్స్ లెక్కన అమ్ముతారు. మీకు గోల్డ్ షాప్స్ అన్నీ ఇట్లా మనలాగా రిచ్ రిచ్గా ఏముండవు, సింపుల్గా గోల్డ్ ఉంటుంది, తక్కువ రేట్లో కూడా ఉంటుంది. కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే కొనుక్కోవచ్చు. ఇతన్ని చూడండి, ఫ్రెష్ జ్యూసులు అమ్ముతా కోక్ తాగుతున్నాడు. కోక్ తాగుతుంటే ఇంకా మిగతా వాళ్ళు ఫ్రెష్ జ్యూస్లు ఏం తాగుతారు? బిజినెస్ స్ట్రాటజీ ఉండక్కర్లే. వాడండి కొంచెం వాడండి.
దేనికి వేస్తారు ఇది? సమాధి మీదగా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏ బాగున్నారా?
బ్యాంకాక్లో నేను చెప్పిన ఆథెంటిక్ వుడెన్ థాయ్ మసాజ్ ఇదే. సో మీరు ఫుల్ బాడీ మసాజ్కి ఈ వుడెన్ థాయ్ మసాజ్కి చాలా అంటే చాలా తేడా ఉంది. అది హాఫ్ అన్ అవర్ చేయించుకున్నా, ఇది 10 మినిట్స్ చేయించుకున్నా you will getting the same impact. But దాంట్లో మీకు జాయింట్ పెయిన్స్ అనేవి పోవు. ఈ వుడెన్ హ్యామర్తో చేసిన మసాజ్ అయితే మీకు ఖచ్చితంగా బాడీ పెయిన్స్ అయితే పోతాయి. సో మీరైతే ఫుల్ బాడీ మసాజ్ కంటే ఈ వుడెన్ థాయ్ మసాజ్ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఖచ్చితంగా అయితే ఎక్స్పీరియన్స్ చేయండి.
So guys, we are eating this today.
These are same breed of this.
Oh, okay.
The same.
Big one and small one.
Yeah. This is grasshopper, and then we have bees. This is frog, and yeah, I don't know this.
So guys, ఇవి తినలేకపోతే మనమైతే మన కోసం కాఫీ ఉంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఫస్ట్ అయితే
Frog.
Frog try చేస్తున్నా.
It's good. It's good. It's good. It's not bad. You eat it.
Okay, just normal పల్లి బఠానీ కనుక తింటే ఎలా ఉంటుందో ఫ్రై చేసి అలా ఉంది. సో ఓకే, కళ్ళు తినలేకపోతాను, జస్ట్ కాళ్ళు తిన్నాను అంతే.
This one.
Next item, this is worm. ఎలా తింటున్నారు? Okay,
Worm.
just have to eat right away.
Huh? Just eat, just eat, just eat it. This have a lamb taste, like they don't have spice.
So only sauce and little spices add చేస్తారు. సో ఇవి టేస్ట్లెస్ నార్మల్ చిప్స్ లాగా ఉన్నాయి. నేను అడవి మనిషి అవుతాను, నాకు ఇంతవరకు తెలీదు.
Yeah, you take grasshopper. You try grasshopper. You can pull off the legs. You can take off the legs.
So ఇది మిడత. సో ఇది మిడత మనం తింటున్నాం.
You can remove the legs, heads, and you can eat.
How they eat? Directly eat.
Directly, but if you want to remove, like you can remove this leg. Yeah,
ఇది మనం తినే normal prawns and rice. So ఇప్పుడైతే మనం there is nothing inside.
actually, it doesn't have a taste. Yeah, actually, it's this one. You need to eat this one.
So grasshopper మన రొయ్యని తీసినట్టు తీసేసి జస్ట్ Just normal crispy తినడమే,
The way they cook is they don't put spices, so it's not that tasty.
Just taste ఏం లేదు.
Yes.
This one
Direct, you just eat directly.
is also having shell.
No. You just eat.
So ఇది maggot type, tasteless but okay.
เ
ఎంత దారుణంగా తింటాను నేను ఎప్పుడే జీవితంలో అయితే అసలు. సో ఇవన్నీ తిన్న తర్వాత
Try the peas.
just eat like that.
Yeah.
So ఇది మన what is this?
The bee, bee, bee.
It's like cockroach or something, small cockroach.
Not cockroach, it's a bee.
It's a bee. So ఇది కూడా జస్ట్ నార్మల్ చిప్స్ లాగా ఉన్నాయి. వీళ్ళు బాగా డీప్ ఫ్రై చేసి జస్ట్ ఏదైనా పైన మసాలా, సాల్ట్ మసాలా వేస్తున్నారు అంతే. So we can also eat all these things. నేనే తిన్నానంటే మీరు తినొచ్చు. మనం అంతా పప్పు ఆవకాయ బ్యాచ్, నేనే తిన్నా ఇది. కాకపోతే కొంచెం మనం అయితే ఉప్పు కారం అయితే చల్లుకొని తినొచ్చు. It's just like taste nothing. Okay, see you.
Actually, this one you eat like this. Actually, this one.
So ఇది వచ్చేసి 7-Eleven అని చెప్పా కదా, 7-Eleven rice and prawns. మీరు సర్వైవ్ థాయిలాండ్లో సర్వైవ్ అవ్వాలంటే with rice and everything. So మీరైతే తినొచ్చు. కొన్ని ప్లేసెస్లో అయితే ఇండియన్ రెస్టారెంట్స్ అయితే చాలా ఉంటాయి. సో అక్కడ కూడా ట్రై చేయొచ్చు. చికెన్ బిర్యానీ మాత్రం అసలు తినొద్దు. మీరు ట్రై చేయాలనుకుంటే ప్రాన్స్ థాయిలాండ్లో చాలా బాగున్నాయి. Thailand prawns are very good. And ఇది స్పైసీ కూడా ఉంటుంది. సో మీకైతే నచ్చుతుంది ఆశిస్తున్నాను. సో మనమైతే ఫ్లవర్ మార్కెట్ నుంచి ఎక్స్ప్లోర్ చేసి మంచిగా మళ్ళీ అయితే మనం వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఇది ట్రిప్ అయితే చాలా అంటే ఇప్పటివరకు చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఎందుకంటే బ్యాంకాక్ థాయ్ మసాజ్ కాకుండా జస్ట్ మనమైతే ఒరిజినల్ బ్యాంకాక్ని అయితే చూసేస్తున్నాం. సో దానికి నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
That's all for the video guys. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు లోకా సమస్తానాం సుఖినో భవంతు.